ARUNACHALA SIVA. జ్యోతిష్యంపై ఆసక్తి ఉన్నవారు మరియు కొత్తగా నేర్చుకుంటున్నవారు నా యొక్క ఛానల్లోని వీడియోలు చూస్తే మీకు జ్యోతిష్యం చాలా సులభంగా అర్థమవుతుంది. నేను అందరికీ అర్థమయ్యే రీతిలో చాలా సరళమైన పద్ధతిలో వీడియోలు చేస్తున్నానండి. నేను ఇప్పుడు చేస్తున్న వీడియోలో కుజచంద్రుల కలయిక వల్ల కలిగే ఫలితాలు తెలియజేస్తున్నాను. ఇవి సాధారణ ఫలితాలు మాత్రమే, వేరే గ్రహాల ప్రభావం కానీ లగ్నాల వారీగా కలిగే మార్పులు కానీ తీసుకోవడం లేదు. నా ఛానల్ ద్వారా మీరు పొందే ఎటువంటి పాజిటివ్ లేదా నెగిటివ్ యొక్క ఫలితాలకు నేను ఎటువంటి బాధ్యతని కాదు. నేను నా యొక్క నాలెడ్జ్ని మాత్రమే తెలియజేస్తున్నాను. వ్యక్తిగతంగా తీసుకోవడం లేదు మీ యొక్క అభిప్రాయం. కుజుడు నిప్పు, చంద్రుడు నీరు. కుజుడు ఆశ లేదా కోరిక, చంద్రుడు మనస్సు. ఈ యొక్క కలయిక వ్యతిరేకంగా ఉన్నప్పుడు కుజచంద్రుల కలయిక అనేది నెగిటివ్ ఫలితాలు ఇచ్చేటట్టయితే ఒకటి ఆశ చచ్చిపోవడం లేదా మానసిక ప్రశాంతత కోల్పోవడం జరుగుతుంది. ఈ కుజచంద్రుల కలయిక ఉన్నవారు చాలా సెన్సిటివ్గా ఉంటారండి. సెన్సిటివ్ అంటే సాధు స్వభావం అని కాదు, తొందరగా రియాక్ట్ అవుతారు, ఎమోషనల్ అవుతారు, ఏడవడం వంటిది ఉంటుంది. ఈ కుజచంద్రులు కలయిక ఉంటే వీరు పరిస్థితులు బలహీనులు, అంటే చుట్టుపక్కల ఎలా ఉంటే అలా మారిపోతుంటారు. ఈ కుజుడు కిచెన్, అదేవిధంగా మూన్ అనేది ఆహారం. వీరికి వంట చేయడం అనేది ఇష్టంగా ఉండవచ్చు. అదేవిధంగా కుజుడు అగ్నితత్వ గ్రహం కాబట్టి, చంద్రుడు ఆహారం కాబట్టి వీరికి స్పైసీ ఫుడ్ మరియు ఎరుపు రంగు అంటే మన కారం లాంటివి, అదేవిధంగా ఫ్రై చేసిన ఆహార పదార్థాలు అనేది ఎక్కువ ఇష్టంగా ఉంటుంది. కుజుడు అనేవాడు ఆర్గ్యుమెంటు, చంద్రుడు ఆహారం. ఎప్పుడైనా సరే కుజచంద్రులు కలిగి ఉన్నవారు భోజన సమయంలో అదేవిధంగా శయ్యా సమయంలో వీరు వాదన చేసుకోకూడదండి. ఇప్పుడు ఆహారం కానీ లేదా శయ్యా సౌఖ్యం కానీ నష్టపోవడం జరుగుతుంది. కుజుడు శిరస్సు, చంద్రుడు ప్రసరణ, అదేవిధంగా కుజుడు రక్తం కూడా. ఈ కుజచంద్రులు కలిగి ఉన్నచో వీరికి తల తిరగడం లాంటివి రావచ్చు. అదేవిధంగా కాలచక్రంలో రెండో ఇల్లైన వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చస్థితి కాబట్టి వీరికి హెడ్ఏక్ వల్ల కంటి చూపు సమస్యలు కూడా రావచ్చు. కుజుడు మొదటి రాశి మేషరాశికి అధిపతి, శిరస్సు కూడా. ఈ చంద్రుడు మనస్సు, అభిమానం. ఈ కుజ చంద్రులు కలిగి ఉన్నప్పుడు వీళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ కోరుకోవడం జరుగుతుంది. నేనే ఫస్ట్ అనే ఒక అభిప్రాయం వీళ్ళకు ఉంటుంది. కుజుడు ఆవేశం, స్వార్థం, మొండితనం కూడా. ఈ చంద్రుడు మనస్సు, ఆలోచనలు, నీరు. అంటే వీరికి ఉద్రేక స్వభావం చాలా ఉంటుంది. థాట్స్ అనేవి కంట్రోల్ ఉండవండి, అన్కంట్రోల్డ్గా థాట్స్ వస్తూ ఉంటాయి. ఈ యొక్క కుజుడు ఒకటవ రాశి మరియు ఎనిమిదవ రాశి కూడా అధిపతి. ఎనిమిదవ రాశి అంటే సెక్స్ డిజైర్కి సంబంధించింది. ఈ చంద్రుడు అనేవాడు మనసు. ఈ మనసు అనేది ఎక్కడ ఉంటే అక్కడ, దేనితో ఉంటే ఆ విధంగా మారిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కుజచంద్రుల కలయిక వల్ల సెక్స్ డిజైర్స్ అనేవి కాస్త అధికంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కుజుడు బ్లడ్, చంద్రుడు నీరు కాబట్టి ఈ యొక్క రక్త ప్రసరణ సమస్యలు కూడా వీరికి రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనం కుజుడిని ఆయుధంగా చెప్తాం, అంటే వెపన్. చంద్రుడు సున్నితత్వానికి మరియు హృదయానికి అధిపతి. ఈ యొక్క కలయిక ఉన్నప్పుడు వీరికి గుండెకి రక్త ప్రసరణ సమస్యలు మరియు సర్జరీ వంటివి జరగడానికి అవకాశం ఉంటుంది.
మనకి దేహకారకుడు కుజుడు, ఈ చంద్రుడు అనేవాడు ఫోర్త్ హౌస్కి లార్డు, అంటే మనకి సుఖాలను కోరుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ చంద్రకుజులు కలిగి ఉన్నప్పుడు వీరు సుఖాలకి సుఖవంతమైన జీవితం ఆశించడం జరుగుతుంది ఎక్కువగా. అదేవిధంగా ఈ కుజుడు అనేవాడు ధైర్యము, సాహసము, ఎదురు తిరిగే స్వభావం. ఈ చంద్రుడు అనే వారు తల్లి కారకులు కాబట్టి మనకి ఈ చంద్రుడు తల్లికి కూడా ఆవేశపూరితమైన స్వభావం ఉండొచ్చు. చంద్రుడు శరీరంలో ఎడమవైపు భాగానికి ప్రాతినిధ్యం వహిస్తాడండి. ఈ చంద్రకుజుల కలయిక వల్ల శిరస్సులో ఎడమ భాగం నొప్పి రావడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే కుజుడు శిరస్సు కాబట్టి. మనకి జాతక చక్రంలో ఎప్పుడైతే లగ్నము మరియు లగ్నాధిపతి మేషరాశి, ఇక్కడ చూడండి మేషరాశి, ఈ లగ్నం ఏదైనా కావచ్చు, లగ్నం లగ్నాధిపతి బలహీనంగా ఉండి ఈ కుజచంద్ర కలిగి ఉంటే వారికి మైగ్రేన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒక నిమిషం, ఇక్కడ మేషం రాశి శిరస్సు, ఇక్కడ కేతు ఉండి కుజుడు తీసేయండి, ఇక్కడ ఎక్కడైనా కుజచంద్రులు కలిసి ఉండి ఇక్కడ కేతు ఉండి ఇది వృషభ లగ్నం అయితే ఈ యొక్క శిరస్సు ఏమైంది, వ్యయస్థానం అనేది కేతువుకు తల ఉండదు కాబట్టి ఈ వృషభ లగ్నమే ఇక్కడ కేతువు ఒక్కడే ఉండి కుజచంద్రులు కలిగి ఇక్కడెక్కడన్నా ఉంటే వీరికి మైగ్రేన్ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి కుజచంద్రుల కలయిక ఎక్కడైనా ఉండేవ్వండి, ఇక్కడ కుజచంద్రుల కలయిక ఉందనుకుందాం, ఇక్కడ నాలుగో రాశిలో ఇక్కడ ఎప్పుడైతే నాలుగో రాశి అనేది బలహీనపడుతుందో నాలుగో భావం, వీరికి హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి కుజుడు దేహము, చంద్రుడు నీరు కాబట్టి వీరికి ఎప్పుడు లాంగ్ డ్రైవ్ ప్రయాణిస్తుండడం ఇష్టం అండి, లేదా వెహికల్లో తిరుగుతూ ఉండడం అన్నా ఇష్టం. ఎందుకంటే నాలుగో అధిపతి కాబట్టి కుజచంద్రుల కలయిక వల్ల ఒక చోట ఉండడం అనేది ఇష్టం ఉండదు. మనకి కుజుడు చంద్రుడు కలయిక ఉన్న వారు మొదట ఆవేశపడడం, తర్వాత కన్నీళ్ళు పెట్టడం ఎక్కువ జరుగుతుంది. వీరికి చిన్న చిన్న విషయాలకు కూడా హార్ట్ బ్రేక్ అవడం అనేది జరుగుతుంది.